నమస్తే, welcome to 666 NEWS. Alluri Sitaramaraju జిల్లా రంపచోడవరం నియోజకవర్గం దేవీపట్నం అనుమతులు లేకుండా పొలాల్లో నరికిన 47 టేకు దుంగలను స్వాధీనం చేసుకున్నట్లు ఇందుకూరు రేంజ్ అధికారి దుర్గాకుమార్ తెలిపారు. ఇందుకూరు రేంజ్ పరిధిలో పోతువరం సీతారాం గ్రామం సమీపాన రైతు వారి భూముల్లో ఏ విధమైన అనుమతులు లేకుండా టేకు చెట్లను నరికారన్నారు. రైతు వారి భూముల్లో చెట్లు నరకాలి అంటే అటవీ శాఖ అధికారుల అనుమతులు తప్పనిసరిగా ఉండాలన్నారు. నరికిన 9 చెట్లకు అనుమతి లేకపోవడంతో ఉన్నత స్థాయి అధికారుల ఆదేశాల మేరకు వాటిని రేంజ్ కార్యాలయానికి తరలించామని అన్నారు. పట్టుబడిన టేక్ దొంగలను కొలతలో అనంతరం రాజమహేంద్రవరం ప్రభుత్వ టింబర్ డిపోకి తరలిస్తామని తెలిపారు.
V Durga Kumar Babu, forest range officer, Indukuru range. Sitaram R&R colony దగ్గర రైతు పొలంలో 9 టేకు చెట్లు నరకడం గుర్తించి ఆ 9 టేకు చెట్లని 47 ముక్కలుగా నరికించి రవాణాకు సిద్ధంగా ఉంచగా ఇందుకూరు సెక్షన్ స్టాఫ్ మరియు మా రేంజ్ సిబ్బంది అంతా వెళ్ళి అక్కడ ఎంక్వైరీ చేయగా సదరు రైతు అనేది అందుబాటులో లేరు. వారు ఎవరు నరికారో మాకు తెలియదు. మేము గవర్నమెంట్కి జప్తుపరిచి గవర్నమెంట్ టింబర్ డిపోకి ట్రాన్స్పోర్ట్ చేసుకోమని కోరగా మేము దాన్ని యూడిఓఆర్ కేసుగా నమోదు చేసి గోకవరం రేంజ్ ఆఫీసు అంటే ఇందుకూరు రేంజ్ గోకవరం నకు తీసుకొచ్చి ఆ ఆఫీస్లో ఉంచడమైంది. దీని విలువ కట్టి తదుపరి రిపోర్ట్ డిఎఫ్ఓ గారికి పంపిన తర్వాత వారి అనుమతి తీసుకొని గవర్నమెంట్ టింబర్ డిపో రాజమండ్రికి తరలిస్తాం.